ఎన్ఏడి 36 మంది ఉద్యోగుల అక్రమ సస్పెన్షన్లను ఎత్తివేయాలని డిఫెన్స్ కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్ రెడ్డి వెంకట్రావు demand చేశారు. విశాఖలోని జగదాంబ జంక్షన్ సిఐటియు కార్యాలయంలో శుక్రవారం అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత 20 సంవత్సరాలుగా వస్తున్న స్టోరేజ్ ఓటీ సిస్టమ్ను ఏకపక్షంగా రద్దు చేసి పోలీస్ కేసు 36 మందిని సస్పెన్షన్ చేసిన ఎన్ఏడి మేనేజ్మెంట్ చర్యలను అఖిలపక్ష ట్రేడ్ యూనియన్ల సమావేశం తీవ్రంగా ఖండిస్తుందన్నారు. స్టోరేజ్ ఓటీ ఇవ్వడంతో పాటు పోలీస్ కేసు సస్పెన్షన్లు ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. విశాఖ రక్షణ రంగంలో నిర్బంధ కాండ కొనసాగుతుందని, ప్రమోషన్ వద్దన్నందుకు విశాఖలో యూనియన్ ప్రధాన కార్యదర్శికి మేజర్ ఛార్జ్ షీట్ ఇచ్చారని విచారణ జరుగుతుందన్నారు.
మీద పోలీస్ కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్ బుక్ అయిపోయింది. 36 కాగానే ఆరుగురిని రీవోక్ చేసి మరొక ఆరుగురిని యాడ్ చేశాడు. ఇది జరిగింది. లీడరు, సెక్రటరీ ఉంటారు వాళ్ళు. ప్రధానమైన ఇష్యూ దీర్ఘకాలిక నవంబర్ 1 తర్వాత కొన్ని సెక్షన్స్లో తర్వాత కొన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి. ఈ ఎక్విప్మెంట్స్కి టెస్టింగ్ ట్యూనింగ్ పెట్టిన తర్వాత ఆ కొన్ని సందర్భాల్లో అమ్యునేషన్ షిప్లకి సప్లై చేయవలసి ఉంటుంది. అది వాళ్ళు చేసేది ammunition repairs, maintenance and supply షిప్లకి ఇవ్వడం. ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభోదయం కూడా. ఈరోజు విశాఖ రక్షణ రంగంలో పెద్ద నిర్బంధకాండ కొనసాగుతున్నది. ఎన్ఏడిలో స్టోరేజ్ ఓటీ అడిగిన కార్మికుల్ని, నాయకుల్ని 36 మందిని సస్పెండ్ చేసింది. ఆరుగురిపై పోలీస్ కేసు పెట్టారు. నేవల్ డాక్యార్డ్లో ఎస్బీసీ బ్రిడ్జిని రాకపోకలకు అనుమతించమని చెప్పి గేటు దగ్గర మహిళలు ధర్నా చేస్తే వాళ్ళ భర్తలకి 46 మందికి వార్నింగ్ లెటర్లు ఇచ్చారు. ఇద్దరు మహిళలకి షోకాజ్ నోటీసులు ఇచ్చారు. ఎస్బీసీలో ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఎస్సీ ఎస్టీ అంశాల మీద రిప్రజెంట్ చేస్తే ప్రధాన కార్యదర్శికి మేజర్ ఛార్జ్షీట్ ఇచ్చారు. ఎన్ఏడి ప్రధాన కార్యదర్శి ఇక్కడే ఉన్నారు, శ్రీనివాస్ గారు. ఆయనకి ఇప్పటికీ 6 ఛార్జ్ షీట్లు, అందులో 3 మేజర్ ఛార్జ్ షీట్లు, 3 మైనర్ ఛార్జ్ షీట్లు. ఇది ఈరోజు ఇదేదో వ్యక్తిగతంగా తప్పులు చేస్తే ఇచ్చినటువంటివి కాదు. అక్కడ ఉండేటటువంటి సమస్యలు, కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు లేవనెత్తి వాటిని పరిష్కరించమంటే ఇచ్చినటువంటి సత్కారాలు ఇవన్నీ. ఈ ఛార్జ్ షీట్లు కానీ సస్పెన్షన్లు కానీ ఇవి సత్కారాలు. గత 20 సంవత్సరాలుగా డిఫెన్స్ రంగంలో డాక్యార్డ్ కానీ, ఎన్ఏడి కానీ, ఎంఓవి కానీ ఇటువంటి చోట్ల ఎక్కడైతే ఓటీ అవసరం అవుతుందో నెలకు 38 గంటల కంటే ఎక్కువ బుక్ చేయరు. నువ్వు ఎంత చేసినా 38 బుక్ చేస్తారు. దానికంటే అదనంగా చేసిన దాన్ని రికార్డ్ చేసి స్టోరేజ్ ఒకటి, ఆ రిజర్వ్ ఒకటిగా ఉంచుతారు.